ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నించడంలో మాత్రం ఓడిపోవద్దు. అసమర్థులకు అవరోధాలుగా కనిపించేవి సమర్థులకు అవకాశాలుగా కనిపిస్తాయి. చింతించడం అనేది ఊయల లాంటిది. అది మనల్ని నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకెళ్లదు. జీవితంలో వైఫల్యాలు భారమని గ్రహించేవారు వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకోవచ్చు. మన ఆలోచనలపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనలు చేయండి, నలుగురికి ఆదర్శంగా జీవించండి. ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే. ఒకటి సంతృప్తి, మరొకటి మనశ్శాంతి. ఈ రెండింటిని సంపాదించుకున్న వాళ్ళు ప్రతి క్షణం ఆనందంగా జీవిస్తారు. ఒక మధ్యతరగతి ఇంట్లో పిల్లాడు భవిష్యత్తులో ఏమవుతాడనేది అతని ఆలోచనలను బట్టి కాదు, చాలా ఇళ్లలో కుటుంబంలోని సంపదను బట్టి నిర్ణయమవుతుంది. కనులు మూసుకొని భవిష్యత్తును ఊహించుకొని కలలు కంటే ఏమీ ఉపయోగం లేదు. కనులు తెరిచి నిరంతరం శ్రమిస్తేనే కోరుకున్న లక్ష్యం సిద్ధమవుతుంది. సంపాదన కోసం వేసుకున్న వస్త్రాలు మాసినా పర్వాలేదు, కానీ వ్యక్తిత్వం మలినం కాకూడదు. ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళు కావడానికి ప్రయత్నించవచ్చు, కానీ అది ఇతరుల పతనంతో కాకుండా మన ఉన్నతి ద్వారా సాధించాలి. నిద్ర ఆపుకొని మరీ నీతో మాట్లాడిన ఆ ఊసుల తాలూకా జ్ఞాపకాలు ఇంకా నాకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. నిన్ను నమ్మిన వాళ్ళ వద్ద నువ్వు నిలబెట్టుకునే నమ్మకం వెలకట్టలేని ఐశ్వర్యం వంటిది. ఈ జగమంతా నాటకమే. ఎవరైతే నమ్ముతారో వాళ్ళ దగ్గర నటిస్తారు, ఎవరైతే నటిస్తారో వాళ్ళని నమ్ముతారు. ఒకే రోజులో ఏ విత్తనము మహావృక్షంగా ఎదగదు. గొప్ప విజయాలు సాధించాలంటే సమయం, సహనం అవసరం. ప్రయత్నించడంలో ఎప్పుడూ విఫలం కాకూడదు. ధైర్యం లేకపోతే గెలుపు రాదు. ప్రత్యర్థులు లేకపోతే పురోగతి ఉండదు. తనపై తనకు విశ్వాసం ఉన్న వ్యక్తి ఎప్పుడూ బలవంతుడే. నిత్యం సందేహాలతో సతమతమయ్యే వ్యక్తి ఎప్పటికీ బలహీనుడే.
మన సంపాదనను బట్టి జీవన విధానం ఉంటుంది. ఇతరులకు ఇచ్చే దాన్ని బట్టి జీవితంలో సంతోషం ఉంటుంది. ఇలాంటి మరిన్ని కొటేషన్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంతో ఎంకరేజ్ చేయగలరని కోరుతున్నాను మిత్రులారా. వీలైతే వీడియోని షేర్ చేయండి.